టీమిండియా ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్ ఆడుతూ బిజీగా ఉంది. 3 వన్డే మ్యాచ్ల సిరీస్ ముగిసిన తర్వాత సఫారీలతో 5 టీ20 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. మరో వారం రోజుల్లో సిరీస్ స్టార్ట్ కానుంది. అయితే టీమిండియా స్క్వాడ్ను సెలెక్టర్లు ఇంకా ప్రకటించలేదు. రిపోర్ట్స్ ప్రకారం team India one day test captain Shubman Gill కోసం టీ20 స్క్వాడ్ ఆలస్యం అవుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వేగంగా కోలుకుంటున్న గిల్ టీ20 సిరీస్లో ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సౌత్ ఆఫ్రికాతో మెడనొప్పి కారణంగా తొలి టెస్ట్ మధ్యలోనే వెళ్లిపోయిన గిల్ ఆ తర్వాత జరిగిన రెండో టెస్టుకు దూరమయ్యాడు. మెడగాయం నుంచి పూర్తిగా కోలుకోవడంతో ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న వన్డే సిరీస్లోనూ గిల్ను ఎంపిక చేయలేదు. వస్తున్న సమాచారం ప్రకారం గిల్ ప్రస్తుతం పూర్తిగా కోలుకున్నట్లు వార్తలొస్తున్నాయి. దీంతో సౌత్ ఆఫ్రికాతో జరగబోయే 5 మ్యాచ్ల టీ20 సిరీస్కు గిల్ బరిలోకి దిగే అవకాశాలున్నాయి. గిల్ కారణంగానే టీ20 స్క్వాడ్ ఆలస్యం అవుతున్నట్లు సమాచారం. తాజాగా బీసీసీఐ అధికారి ఒకరు గిల్ గాయంపై అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం అతన్ని జట్టులోకి తీసుకొని రావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని, అలాగని గిల్ను తొందర పెట్టట్లేదని అన్నారు. అతను 100% ఫిట్నెస్ సాధిస్తేనే సౌత్ ఆఫ్రికాతో సిరీస్కు అందుబాటులో ఉంటాడని చెప్పాడు. ప్రస్తుతం బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కు వెళ్లిన గిల్ అక్కడ ఫిట్నెస్ టెస్ట్ ఎదుర్కోనున్నాడు. ఫిట్నెస్ టెస్ట్ లో పాస్ అయితేనే గిల్ ను టీ20 జట్టు ఎంపికలో పరిగణలోకి తీసుకుంటారు. నిజానికి అతన్ని ఆడించే విషయంలో బీసీసీఐ తొందరపడడం లేదు. ఎందుకంటే టీ20 ప్రపంచ కప్ ను దృష్టిలో ఉంచుకొని ఎటువంటి రిస్క్ చేయకూడదని నిర్ణయించుకుంది. ఇదిలా ఉంటే వన్డే సిరీస్ ముగిసిన తర్వాత డిసెంబర్ 9 నుంచి డిసెంబర్ 19 వరకు మొత్తం 5 టీ20ల మ్యాచ్లు జరుగుతాయి. Cuttack, New Chandigarh, Dharamshala, Lucknow, Ahmedabad T20 సిరీస్లకు ఆతిథ్యం ఇవ్వనుంది.